Welcome to Swaroopa world అండి. ఈరోజు నిమ్మకాయ పచ్చడి తయారు చేసుకుందాం. బాగా పండి గట్టిగా ఉన్న నిమ్మకాయలైతే రసం ఎక్కువగా ఉండి పచ్చడి బాగుంటుంది, చాలా రోజులు నిలువ ఉంటుంది. నిమ్మకాయలో vitamin C సమృద్ధిగా ఉంటుంది, రోగనిరోధక శక్తిని పెంచుతుంది. నిమ్మకాయలు అన్ని సీజన్లలో దొరుకుతాయి. చలికాలంలో వచ్చే నిమ్మకాయల్లో రసం ఎక్కువగా ఉంటుంది. నిమ్మకాయల ధర కూడా తక్కువగా ఉంటుంది. ఎండాకాలంలో నిమ్మకాయలు రేటు ఎక్కువగా ఉంటాయండి, రసం కూడా తక్కువగా ఉంటుంది. కాబట్టి నిమ్మకాయ పచ్చడి చలికాలంలో పెట్టుకుంటే బాగుంటుంది. పదిహేను నిమ్మకాయలతో పచ్చడి చేస్తున్నాము. ముందుగా నిమ్మకాయలు శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడిచి ఆరనివ్వాలి. తడంతా ఆరిన తర్వాత మనకు కావలసిన సైజులో ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. విత్తనాలన్నీ తీస్తూ ముక్కలు ఒక పెద్ద గిన్నెలో వేసుకుందాం. విత్తనాలు మొత్తం తీయకుండా సాధ్యమైనంత వరకు తీయాలండి. మనం పచ్చడితో అన్నం తినేటప్పుడు విత్తనాలు కొంచెం చేదుగా ఉంటాయి. పదిహేను కాయలు కట్ చేశాక ఈ ముక్కల్లో ఇప్పుడు ఐదు కాయల రసం పిండుకుందాం. ఇలా రసం పిండుకుంటే పచ్చడి గ్రేవీగా ఉంటుంది. నిమ్మకాయ ముక్కలు రసంలో బాగా ఊరుతాయి. ఇలా రసమంతా పిండిన తర్వాత ముక్కలు వేస్ట్ చేయొద్దండి. కుక్కర్లో, ప్రెషర్ కుక్కర్లో వేసి వంట చేసుకుంటే కుక్కర్లు మురికి పట్టకుండా తెల్లగా ఉంటాయి. పదిహేను నిమ్మకాయలకు ఒక స్పూను పసుపు, నూట యాభై గ్రాముల ఉప్పు వేసి కలపాలి. పచ్చళ్ళకు కల్లుప్పు బాగుంటుందండి. సమయానికి కల్లుప్పు లేకుంటే ఏ ఉప్పు అయినా వేసుకోవచ్చు. ఉప్పు పసుపు బాగా కలిపి గాజు గిన్నెలో వేసుకుందాం. మూత పెట్టి మూడు రోజులు కానీ ఐదు రోజులు కానీ ఊరనివ్వాలి. రోజుకొకసారి కలుపుతూ ఉండాలి. ఐదవ రోజు చూద్దాం. రసంలో ఊరి నిమ్మకాయ ముక్కలు మెత్తబడ్డాయి. వీటిని ఒక గంట సేపు ఎండలో పెట్టుకోవాలి. ముక్కల్లో ఉన్న చేదు కొంచెం తగ్గిపోతుంది. పచ్చడిలో ఉన్న తేమ కూడా ఆరిపోయి పచ్చడి చాలా రోజులు నిల్వ ఉంటుంది. ఇలా ఎండలో పెట్టాక పచ్చడిలో కలపాల్సిన మెంతి ఆవాల పొడి రెడీ చేసుకుందాం. రెండు స్పూన్ల ఆవాలు, రెండు స్పూన్ల మెంతులు దోరగా వేపి పొడి చేసి రెడీగా పెట్టుకుందాం.
నిమ్మ ముక్కలు ఒక గంట ఆరాక పచ్చడి కలుపుకుందాం. ఇరవై ఐదు నిమ్మకాయలకు పావు కిలో కారం, పావు కిలో ఉప్పు వేసుకోవాలండి. పదిహేను కాయల్లో పచ్చడి పెడుతున్నాం కాబట్టి నూట యాభై గ్రాముల కారం వేసుకుందాం.
నిమ్మకాయ పచ్చడికి ఉప్పు, కారం కొంచెం ఎక్కువగానే పడుతుందండి.
తరువాత రెడీగా ఉన్న మెంతి, ఆవాల పొడి వేసి కలపాలి. బాగా కలిపి తాలింపు వేసుకుందాం. నిమ్మకాయ పచ్చడంతా ఒకేసారి తాలింపు వేయనవసరం లేదండి. మనకు కావలసినప్పుడు కొంచెం కొంచెం తాలింపు వేసుకుంటే నిమ్మకాయ పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. నూనె వేడయ్యాక ఆవాలు, ఇంగువ వేసి స్టవ్ ఆఫ్ చేయాలి. నూనె చల్లారాక తగినంత పచ్చడి వేసి కలపాలి. నిమ్మకాయ పచ్చడి రెడీ. ఈ పచ్చడి గాజు బాటిల్లో వేసుకుందామండి. ఇంగువ వాసనతో నిమ్మకాయ పచ్చడి చూస్తుంటే నోరూరుతుంది. మిగిలిన పచ్చడి గాజు గిన్నెలో కానీ బాటిల్లో కానీ వేసి తడి తగలకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. సంవత్సరం పైనే నిల్వ ఉంటుంది. మనకు కావలసినప్పుడు తాలింపు వేసి వాడుకోవాలి. వేడివేడి అన్నంలో రుచి సూపర్గా ఉంటుంది.